అందరికీ నమస్కారం. నేను మీ సక్నాల మహేష్ కుమార్. మన దేశంలోని మొట్టమొదటిసారిగా శని యమ సోదరుల విగ్రహ ప్రతిష్టాపన కామారెడ్డి వైద్యనాథేశ్వర ఆలయంలో జరిగింది. ఇక్కడికి విచ్చేసే భక్తులు తమ బాధలు, కోరికలు, మొక్కులు శని యమ సోదరుల వద్ద సమర్పించి విశేష ఫలితాలు పొందుతున్నారు. ఈ ఆలయం మహత్యాన్ని తెలుగు రాష్ట్రాల్లో అందరికీ చేరవేయాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ఆలయానికి వచ్చేసి శని యమ సోదరుల దర్శనం చేసుకుని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని నా యొక్క మనవి. మీ ఆశీస్సులు, ప్రోత్సాహం నాకు ఎప్పుడూ ఉండాలి. నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
మహాదేవ. అందరికీ భక్తులందరికీ మాస శివరాత్రి శుభాకాంక్షలు. ఇప్పుడు భాద్రపద మాసం ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రదోష సమయంలో ఆ వైద్యనాథునికి విశేష పూజా కార్యక్రమాలు ఇప్పటి వరకు జరిగినాయి. ఇప్పుడే అన్నప్రసాదం కూడా భక్తులందరూ కూడా స్వీకరిస్తున్నారు. అయితే విషయం ఏమిటనగా, రేపు పితృ అమావాస్య, అంటే పెద్దలకు సంబంధించినటువంటి రోజు. శనీశ్వరునికి చాలా ఇష్టమైనటువంటి తిథి అమావాస్య. అలానే యమునికి చాలా ఇష్టమైనటువంటిది పితృ అమావాస్య, అంటే పెద్దలకు సంబంధించినటువంటి అమావాస్య. ఈ రెండు దేవత ఆ శనీశ్వరునికి ఆ యమునికి రేపు ఉదయం ఐదు గంటలకి తైలాభిషేకాలు ప్రారంభమవుతాయి. కావున భక్తులందరూ కూడా ఐదు గంటల నుండి ఆ తైలాభిషేకంలో పాల్గొని ఆ స్వామివారి ఆశీస్సులు పొందాలని సూచన చేస్తున్నాను. అలానే ఈ పితృ అమావాస్య రోజున మరణించినటువంటి పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వారందరి జ్ఞాపకార్థంగా వారందరికీ తలుచుకొని వారి వారి పేర్లపైన ఇక్కడ ఆమద్రవ్య దానాన్ని చేయాలి. మరి ఆమద్రవ్య దానం ఎందుకు చేయాలి అనంటే, ఆ మరణించినటువంటి పూర్వీకుల పితృదేవతల ఆత్మశాంతి కొరకని, వారి ఆత్మఘోష ఉండకుండా వారి ఆత్మశాంతి కొరకని సంవత్సరంకి ఒక మారు వారిని తలుచుకోవడం కొరకని ఇలా వారి పేరు పైన ఆమద్రవ్యాన్ని దానం చేయాలి ఇక్కడ. అయితే మరి ఇక్కడే ఎందుకు చేయాలి అనంటే, బ్రతుకున్నటువంటిప్పుడు మన పాపకర్మాలను చూసేటువంటి శనీశ్వరుడు న్యాయ నిర్ణేత. ఇప్పుడు మనము ఈ బ్రతుకున్న సమయంలో ఏ పాపం చేస్తే దానికి ఫలితము ఇప్పుడే అనుభవించేలా చేస్తాడు ఆ శనీశ్వరుడు. మరి మరణించిన సమయం, మరణించిన తర్వాత మన పాపకర్మాలన్నింటినీ లెక్కగట్టేది ఆ యముడు. అక్కడ దానికి శిక్షలను వేస్తుంటాడు. మరి ఆ మరణించ మరణించిన వారి పేరుతో ఇక్కడ మనము రేపు గనక దాన ధర్మాలు గనక చేసినట్టయితే అక్కడ స్వర్గలోకంలో నరకలోకంలో ఉన్నటువంటి పితృదేవతామూర్తులకు ఆత్మ శాంతించి వారు చేసినటువంటి పాపాలన్నీ తొలగిపోయేలాగా ఈ దాన ధర్మాలు చేస్తుంది. అందుకొరకే ఈ పితృ అమావాస్య రోజున పెద్దల పేరు మీద, మరణించిన వారి పేరు మీద తప్పకుండా వారి వారసులు ఎవరైతే వారి పేరును అనుభవిస్తున్నారో, వంశాన్ని అనుభవిస్తున్నారో, వారి గోత్రాన్ని అనుభవిస్తున్నారో వారు తప్పకుండా వారి పేర్లపైన ఈ ద్రవ్యాన్ని, ఆమద్రవ్యదాన్ని అంటే సాహిత్యాన్ని దానం చేయాలి. దానితోటి వారి ఆత్మశాంతిస్తుంది. కావున ఈ అమావాస్యను అందరూ కూడా భక్తులు ఈ వినియోగించుకొని అందరూ కూడా ఈ శని మృత్యు యమ సోదరులు ఉన్నటువంటి ఈ క్షేత్రానికి వచ్చి మీ పూర్వీకుల పేరు పైన, చనిపోయినటువంటి వారి పేరు పైన ఆ ద్రవ్యాలను దానం చేస్తూ వారి ఆత్మ శాంతించేలాగా తోడ్పడుతూ మీరు కూడా ఆ రాశిస్తులతోటి మీ వంశం మొత్తము, మీ తర్వాత వారసులందరూ కూడా సుసౌ సుఖ సౌఖ్యాలతో ఉండాలని, ఇంట్లో ఎల్లప్పుడూ శుభకార్యాలు జరగాలని ఆశీస్సులు అందజేస్తున్నాను. ఈ పూర్వీకుల చనిపోయినటువంటి మరణించినటువంటి వారి ఆత్మ ఘోష వలన ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు జరగవు, ఇంట్లో అనుకున్న పనులు కావు, ఎన్నెన్నో గొడవలు, అశాంతి, మనశ్శాంతి ఉండదు. కావున ఇవన్నిటికీ కారణమే పితృదేవతలను మనము విస్మరించడం. కావున శాస్త్రం చెప్పింది ఏమిటి అంటే సంవత్సరంకి ఒక మారైనా సరే పితృదేవతలని స్మరణ చేసుకోవాలి, వారి పేరు మీద దాన ధర్మాలు చేయాలి. అందుకొరకే ఈ పితృ అమావాస్య రోజున వారి పేర్లపైన, పూర్వీకుల పేరు పైన ఈ దాన ధర్మాలు చేయాలని శాస్త్రం చెప్పింది. కావున అందరూ కూడా ఈ క్షేత్రానికి రేపు అమావాస్య రోజున వచ్చి వారి పేర్లపైన మీకు తోచినటువంటి దాన ధర్మాలు చేస్తూ వారి ఆత్మ శాంతించేలాగా, వారు చేసిన పాపాలన్నీ తొలగించేలా చేస్తూ మీరు కూడా భవిష్యత్తు మొత్తము వారి ఆశీస్సులతోటి సుఖంగా ఉండాలని ఆశీస్సులు అందజేస్తున్నాను. శం శనేశ్వరాయ నమః. మహాదేవ.